హాయ్ అండి. శ్రీశైలం యాత్ర తర్వాత మేము శ్రీశైలం నుంచి కర్నూలు బస్సు ఎక్కామండి. అది చాలా ఇబ్బంది అయిపోయింది. Kurnool bus minimum 5 hours journey పడిందండి. సో చాలా టైర్డ్ అయిపోయాము. మేము కర్నూలు బస్ స్టాప్ దిగేసరికి నైట్ 1 o'clock అయ్యింది. సో అక్కడ మేము ఇంకా ఒక డార్మేటరీ తీసుకున్నామండి. అక్కడ ఏంటంటే బై పర్సన్ 180 రూపీస్ పడింది. కానీ చాలా స్పేషియస్గా ఉంది. మా ఫ్యామిలీకే ఇచ్చారు. సో అందరం పీస్ఫుల్గా హ్యాపీగా పడుకుని పిల్లలతో సైతం చాలా హ్యాపీగా పడుకున్నారండి. మార్నింగ్ లేచి రెడీ అయ్యి మేము మళ్ళీ కర్నూలు బస్ స్టాప్కి వచ్చాం. కర్నూలు బస్ స్టాప్ నుంచి అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వెళ్ళాలి. మాకు తెలియక చౌరస్తా దగ్గర టికెట్ తీసుకున్నాం. సో చౌరస్తా దిగాక కొంచెం ముందుకు వెళ్ళి ఆటో పట్టుకుని సో అలంపురం అయితే బయలుదేరామండి. అలంపూర్ జోగులాంబ చాలా బాగుంటుందని విన్నాను. నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇక్కడ అన్నీ చాలా పురాతన కట్టడాలండి. సో చాలా బాగున్నది గుడి అయితే మాత్రం చాలా.